The Federal Andhra Pradesh కి స్వాగతం. భారతదేశంలో వేల కులాలు ఉన్నాయి, వేల జాతులు ఉన్నాయి, వేల సంస్కృతులు ఉన్నాయి. ఇలా వేలాదిగా సంస్కృతులు, భాష, కులాలు కలిగినటువంటి విభిన్న జాతులు, కులాల సముదాయాలు కలిగినటువంటి భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం చూపించడానికి, సమానత్వం చూపించడానికి ప్రతి ఒక్కళ్ళకి ఓటు హక్కు కల్పిస్తూ ప్రజాస్వామ్యాన్ని ఏర్పాటు చేసుకుని దానిని అమలు చేయడానికి రాజ్యాంగం అన్న దాన్ని ఏర్పాటు చేసుకుని దాని ప్రకారంగా భారతదేశంలో ప్రతి ఒక్కరికి సమాన హక్కును, సమానత్వాన్ని ప్రతిపాదిస్తూ సమానత్వం కలిగించే విధంగా, సోదర భావాన్ని పెంపొందించే విధంగా పరిపాలన సాగించాలి. ఆ దిశగా ఎవరైతే అధికారంలోకి వస్తారో ఆ పాలకులంతా ఆ దిశగా చర్యలు తీసుకోవాలి. మరి ఆంధ్రప్రదేశ్లో అలాంటి వాతావరణం ఉందా? ఎందుకు అధికారంలో ఉన్న పార్టీకి ఓట్లేసిన వాళ్ళనే ఒక రకంగా చూస్తూ, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకి ఓట్లేసిన ప్రజలను మరొక రకంగా చూస్తూ ఎందుకు ఈ కొట్లాటలు, విభేదాలు క్రియేట్ చేస్తూ ఆధిపత్యం పోర్లో ప్రాణాలను పణంగా పెట్టి ప్రాణాలను తీస్తూ ప్రజల మధ్య అలజడిని సృష్టిస్తూ ఆధిపత్య పోరాటానికి తెగబడుతూ ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారన్న విమర్శలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. ప్రత్యేకించి రెండు వేల పద్నాలుగు తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన తర్వాత విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ తరహా వాతావరణం గతంలో ఎన్నడూ లేని విధంగా, ఎప్పుడూ లేని విధంగా రెండు వేల పద్నాలుగు తర్వాత ఈ రకమైన ఆధిపత్య ధోరణి, నిరంకుశత్వ ధోరణితో పాలకులు ఆంధ్రప్రదేశ్లో వ్యవహరిస్తున్నారన్న విమర్శలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. ప్రత్యేకించి రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఎన్నికలు జరిగిన తర్వాత నాటి నుంచి అధికారంలోకి వచ్చిన పార్టీకి కాకుండా వేరే పార్టీకి ఓట్లు వేసిన వాళ్ళకి గ్రామాల్లో, క్షేత్రస్థాయిలో నరకం చూపిస్తున్నారు. అనేక ఇబ్బందులకు గురి చేస్తూ వాళ్ళని నానా రకాలుగా హింసిస్తూ ఇబ్బందులు పెడుతున్నారన్న విమర్శలు పెద్ద పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. ప్రతిరోజు వార్తాపత్రికల్లో ఈ తరహా వార్తలు వస్తూనే ఉన్నాయి. ఇది నిత్యం కలకలం రేపుతూనే ఉంది. ప్రజాస్వామ్యంలో భారత రాజ్యాంగం ప్రకారం మూడు వందల ఇరవై ఆరు ఆర్టికల్ ప్రకారం ప్రతి ఒక్కళ్ళకి ఓటు హక్కు కల్పించింది. భారతీయ పౌరులందరికీ సమాన ఓటు హక్కు కల్పించింది. కుల మతాలకు సంబంధం లేకుండా, ప్రాంతాలకు సంబంధం లేకుండా, ధనిక పేద తేడా లేకుండా ప్రతి ఒక్కళ్ళకి ఓటు హక్కు కల్పించింది. వాళ్ళకి ఇష్టమైన పార్టీకి, వాళ్ళకి ఇష్టమైనటువంటి వ్యక్తిని ఎన్నుకోవడానికి ఆ ఓటు హక్కు వాళ్ళు వేసుకునే విధంగా స్వేచ్ఛను కల్పించింది భారత రాజ్యాంగం. కానీ ప్రస్తుతం పరిస్థితుల్లో ఇది ఎక్కడా అమలు కావడం లేదు. ఆంధ్రప్రదేశ్లో ఈ వాత ఈ రకమైన వాతావరణం, ప్రజాస్వామ్యయుతమైన వాతావరణం ఎక్కడ కనిపించడం లేదన్న విమర్శలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. వాళ్ళు అంటే ప్రలోభాలకి గురి చేస్తున్నారా, ఓట్లకి నోట్లు ఇస్తున్నారా, ఓటర్లను ఏ విధంగా మభ్యపెడుతున్నారు, ఓటర్లని ఏ విధంగా ప్రలోభాలు పెడుతున్నారు, ఇవన్నీ అంశాలు పక్కన పెడితే వాళ్ళు స్వేచ్ఛగా ఏ వ్యక్తికి ఏ పార్టీకి ఓట్లు వేసుకోవాలో అన్నది భారత రాజ్యాంగం కల్పించినటువంటి ఒక ప్రాథమిక హక్కు. కానీ వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ పార్టీ అయితే అధికారంలోకి వస్తుందో ఆ పార్టీ నాయకులు క్షేత్రస్థాయిలో వాళ్ళకి ఓట్లు వేయని ప్రజలను, ఓటర్లను గుర్తించి వాళ్ళని మా పార్టీకి ఎందుకు ఓట్లు వేయడం లేదు అన్న కక్షను, కుట్రలను మనసులో పెట్టుకొని వాళ్ళని నానా రకాలుగా అనేక రకాలుగా హింసలకు, ఇబ్బందులకు, సమస్యలకు గురి చేస్తూ నిత్యం వాళ్ళని వేధిస్తున్న సంఘటనలు ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కోకొల్లలుగా జరుగుతున్నాయన్న విమర్శలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. ప్రజాస్వామ్యబద్ధంగానే పైకి కనిపిస్తున్నటువంటి పాలకులు లోపల నిరంకుశ నిరంకుశత్వంగా వ్యవహరిస్తూ, కక్షపూరితంగా వ్యవహరిస్తూ ప్రజలను, వాళ్ళకి ఓట్లు వేయని వాళ్ళని హింసిస్తున్నారు, ఇబ్బందులు పెడుతున్నారు. ఇది ప్రజాస్వామ్య విరుద్ధం. ఇది ప్రజాస్వామ్యం కల్పించినటువంటి స్వేచ్ఛ వాతావరణానికి విరుద్ధం. ఇదే రకమైన ధోరణి వచ్చే పాలకులు ఇదే రకమైన ధోరణి వ్యవహరిస్తే పరిస్థితులు చాలా తీవ్రంగా మారే అవకాశాలు ఉన్నాయి. ఒక పార్టీ పార్టీ పరంగా అనేక గొడవలు ఉండొచ్చు, భేదాభిప్రాయాలు ఉండొచ్చు. పార్టీ పరంగా వాళ్ళు వాళ్ళు తాడోపేట తేల్చుకోవాలి. కానీ ప్రజలు తమకు నచ్చిన విధంగా ఓట్లు వేసుకునే విధానాన్ని ఎందుకు నాశనం చేస్తున్నారు? వాళ్ళని భయభ్రాంతులకు ఎందుకు గురి చేస్తున్నారు? వాళ్ళని అన్యాయంగా అక్రమంగా ఎందుకు ఇబ్బందులు పెడుతున్నారు అన్న విమర్శలు పాలకుల మీద నిత్యం వస్తూనే ఉన్నాయి. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం కానీ, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కానీ ఏమాత్రం తీసిపోకుండా ఒకరికొకళ్ళు ఇదే వ్యవహార శైలిని కొనసాగించారు. ఇప్పుడు కూటమి వర్గాలు కూడా క్షేత్రస్థాయిలో ఇదే రకమైన వ్యవహార శైలిని కొనసాగిస్తున్నారన్న విమర్శలు కూడా పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. మరి ముఖ్యంగా ఇక్కడ క్లియర్ కట్గా ప్రజాస్వామ్యం ఏ విధంగా నాశనం అవుతుంది, ఏ విధంగా విధ్వంసం అవుతుంది అన్న విషయాలు ప్రతిపక్షంలో ఏ పార్టీ అయితే ఉంటుందో వాళ్ళకి ఏ రకమైనటువంటి పాలనా భాగస్వామ్యంలో ప్రభుత్వంలో ఏ రకమైనటువంటి వాళ్ళకి హక్కులు కానీ వాళ్ళకి ఏ రకమైన ఇది లేకుండా ప్రాముఖ్యత లేకుండా పోయింది. రెండు వేల పద్నాలుగు తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఈ రకమైన వాతావరణం పెచ్చరిల్లిపోయింది. అధికారంలో ఏ పార్టీ ఉంటే వాళ్ళే అజమాయిషీ చెలాయిస్తూ ప్రతిపక్షానికి విలువ లేకుండా ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ ఆ పార్టీకి సంబంధించినటువంటి క్యాడర్కి కానీ ఏ మాత్రం గుర్తింపు, ప్రాధాన్యత, ప్రాముఖ్యత లేకుండా పాలకులు వ్యవహరిస్తున్నారు. ఇది పార్టీల పరంగా వాళ్ళు చంకలు గుద్దుకోవచ్చు కానీ పార్టీల పరంగా వాళ్ళు అజమాయిషీ ఆధిపత్యం చెలాయించవచ్చు, కానీ బేసిక్గా ఇక్కడ ప్రజాస్వామ్య వ్యవస్థ అనేది కుదేలైపోతుంది. ఈ రకమైన వ్యవహార శైలి విప భవిష్యత్తులో కొనసాగితే పేరుకి ప్రజాస్వామ్యం కొనసాగిన పేరుకి ఓటర్లు తమ ఓట్లు వేసుకునే అవకాశం ఉన్నా ఈ నిరంకుశత్వ ధోరణి పెచ్చరిల్లిపోయే ప్రమాదంలో ప్రజాస్వామ్య వ్యవస్థ నిర్వీర్యం అయ్యే అవకాశాలు ఉన్నాయి. దీనివల్ల హక్కులు కోల్పోయేది, దీనివల్ల తమ భవిష్యత్తుని పోగొట్టుకునేది ప్రజలే. ప్రజలే కేంద్రంగా for the people, of the people, by the people అన్న నినాదంతో వచ్చినటువంటి ప్రజల కోసం ప్రజలే ఎన్నుకునే ప్రభుత్వ యంత్రాంగాన్ని నిర్మించినటువంటి ప్రజాస్వామ్యం వ్యవస్థ నిర్వీర్యం అయ్యే అవకాశాలు ఉన్నాయి. దీనివల్ల పాలకులకి కాదు ప్రజలే ఇబ్బందులు గురి అయ్యే అవకాశాలు ఉన్నాయి అన్న అని మేధావులు, పండితులు, రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ నేపథ్యంలో ప్రజలకు స్వేచ్ఛను కలిగించే విధంగా తమ ఓట్లు తాము స్వేచ్ఛగా ఏ పార్టీలకైతే వేసుకుంటారో ఆ విధమైన వాతావరణం కల్పించే దిశగా పాలకులు అడుగులు వేయాలి. అప్పుడే ప్రజాస్వామ్య వ్యవస్థ రక్షించబడుతుంది, దానివల్ల ప్రజలకు మేలు కలుగుతుంది అన్న అభిప్రాయాన్ని వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. ఈ దిశగా పాలకులు అడుగులు వేయాలని మనం కోరుకుందాం.